ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, కంగ్రాచులేషన్స్ బిడ్డ, నీ జీవితంలో తిరిగేలేని మంచి రోజులు మొదలయ్యాయి. నీ సాయిని తండ్రిగా భావిస్తే ఇప్పుడే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఏమంటున్నారంటే, తల్లి, నీ మనసులో ఎంత బాధ ఉందో నాకు తెలుసమ్మా, కానీ నువ్వు ఎంతలా కుమిలిపోతున్నావనేది కూడా నాకు తెలుసు. అందుకే నీకు తగిన సమాధానాన్ని ఈరోజు నీ బాబా నీ ముందుకు తీసుకువచ్చారు. ఆశగా ఎదురు చూస్తున్నటువంటి నీకు నీ జీవితం ఎంత గొప్పగా ఉండబోతుందో ఈ రోజు నుంచి ఈ కొద్ది రోజుల్లో నీకు తెలుస్తుంది. అదృష్టం ఏ విధంగా రాబోతుందో, ఏ శుభవార్త నిన్ను తాకబోతుందో అవన్నీ కూడా నువ్వు త్వరలోనే తెలుసుకుంటావు. ఏది ఏమైనా సరే తల్లి, ఈరోజు నువ్వు నా మాటలు ఖచ్చితంగా విని తీరాల్సిందే. ఇది నువ్వు విని అర్థం చేసుకోవాలి. ఈ మాటలు నువ్వు ఆలకించిన తర్వాత నీ మనసులో ఉన్న బాధ, భయం అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఈ రోజుది వింటే నీ మనసు కూడా కుదుట పడుతుంది. అయితే ప్రతిరోజు కూడా నా జీవితం మారుతుందని ఇలానే చెప్తున్నారు కదా బాబా, మరి జీవితంలో ఎలాంటి మార్పు లేదే, కాస్త సంతోషం అనేది లేకుండా ఉంది. నా జీవితం ఎప్పుడు ఏ శుభవార్త కూడా నేను వినిందే లేదు బాబా. ఇక అంతా నన్ను నమ్మించడానికి మోసం చేస్తున్నారా తండ్రిని అంటున్నావు కదా. లేదమ్మా, ఇవన్నీ సాయి సత్యవాక్కు తల్లి, దైవ సత్యవాక్కుగా ఖచ్చితంగా ఫలించబోతున్నాయి. రోజు ఇలా అంటున్నారు బాబా, మిమ్మల్ని నమ్ముకునే ఉన్నాను, మిమ్మల్ని పూజిస్తూనే ఉన్నాను, మీతో నా యొక్క సమస్యలన్నీ పంచుకుంటూనే ఉన్నాను కదా. కాస్తైనా నాపైన కనికరం అనేది లేదా? కొద్దిగా అయినా మనసు అనేది లేదా బాబా? నా జీవితాన్ని ఎందుకు ఇలా చేస్తున్నారో? ఒక్కరోజైనా నా జీవితంలో సంతోషం అనేది ఉందా? ఒకవేళ వచ్చినది వెంటనే వెళ్ళిపోతుంది. మరి ఈ కష్టాలు ఇవే అంటే భూమిలాగా శాశ్వతంగా నాతోనే ఉంటాయా? ఎందుకు బాబా అని నన్ను ప్రతిరోజు కూడా ప్రశ్నిస్తూ ఉన్నావు కదమ్మా. ఇదిగో ఇప్పుడు కూడా నువ్వు ప్రశ్నిస్తూనే ఉన్నావు కదా. నీ యొక్క కళ్ళలో ప్రశ్నలన్నీ కూడా నీ యొక్క కళ్ళలో ప్రశ్నలన్నీ కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏంటి బాబా, నా పూజలో ఏదైనా లోపముందా? అసలు నేను లేదంటే ఏమైనా సరే అపనమ్మకంతో మిమ్మల్ని పూజిస్తున్నానా అని ఇలా నానా రకాల మాటలతో నన్ను అడుగుతూ ఉన్నావు కదా. నేను అర్థం చేసుకున్నానమ్మా, నీ ఎదురు చూపులకు ఫలితం రాలేదని నీ బాధ అంతా ఇంతా కాదు నాకు తెలుసు.
ప్రతి ఒక్కరిని ఎన్నో ఆశలు, కోరికలు, కలలు ఇలా బోలెడుంటాయి. అన్నీ తీరాలని కోరుకుంటూ ఉండడం సహజమే. అయితే కొంతమందికి మాత్రమే అదృష్టం ఉంది. అది నేను కూడా ఒప్పుకుంటానమ్మా. నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరికి వచ్చి అదే కదా నన్ను అడుగుతున్నావు, ఇలానే కదా నా ముందు ప్రార్థనలు పెడుతున్నావు, ఇవన్నీ కూడా నన్ను చనువుగా అడుగుతూ ఉంటావు. ఈ కష్టాలు ఇక నా వల్ల కావడం లేదు బాబా, నీ కన్నీరు కూడా ఆవిరైపోతుంది, నా మనసంతా గందరగోళంగా ఉందని అడుగుతూ ఉన్నా కదా. అసలు నీ జీవితంలో ప్రశాంతత అనేది లేక నిద్రపోయి ఎన్నో రాత్రులైంది కదమ్మా. అన్నీ కూడా నేను చూస్తూ ఉన్నాను బిడ్డ. ఇలా చూడు, ఇక నా వల్ల కావడం లేదు బాబా, ఏదో ఒకటి చేసి ఈ పరిస్థితి నుంచి నన్ను వెంటనే బయటపడండి గట్టిగా అడుగుతున్నా కదా. సరేనమ్మా, ఈరోజు నా ద్వారా నా ప్రతిరూపంగా ఏదో ఒకటి నీ ఇంటి ముందుకు వస్తుంది. నీ మిత్రుడి ద్వారానో లేదా నీ శ్రేయోభిలాషి ద్వారానో లేదా ఎవరికైనా సరే నీకు తగ్గ అవకాశాన్ని నేను అందించబోతున్నాను. ఒక మంచి సలహాని ఈ రోజు నీకు ఒక వ్యక్తి పంపుతారమ్మా. ఆ సలహా ద్వారా నీ జీవితంలో ఎన్నో అవకాశాలు ఉపయోగించుకుంటావు అని నేను అన్నీ కూడా గమనిస్తూ ఉన్నాను. నీ చుట్టూ ఉన్నట్లుగా ఒక అనుభూతిని కూడా ఇస్తాను. ధైర్యంతో నిన్ను ఉత్సాహపరిచేలా ముందుకు పంపిస్తాను బిడ్డ. గుర్తుపెట్టుకో, నీకు వచ్చే ఏ అవకాశమైనా సరే నువ్వు ఖచ్చితంగా దాన్ని ఉపయోగించుకోవాలి. అది చిన్నదా పెద్దదని ఎప్పుడు కూడా చూడకమ్మా. చిన్నదైనా సరే నీ మంచి కోరేది కదా వస్తుంది. నువ్వు తప్పకుండా వేచి చూస్తున్నటువంటి కలలో అన్నీ కూడా జరగబోతున్నాయి. అమూల్యమైన రోజు రాబోతుంది. గొప్ప అదృష్టాన్ని ఇవ్వబోతున్నాను. ఎంతో గొప్ప సంతోషాన్ని నీ కుటుంబానికి నేను అందించబోతున్నాను. నువ్వు నన్ను నమ్మావు కదా. నీ కష్టానికి ప్రతిఫలం అద్భుతమైన బహుమతి రూపంలో నీకు ఇస్తాను తల్లి. ఇన్ని రోజుల నుంచి నీ కష్టాలు అర్పించే విధంగా ఫలితాన్ని అందుకునే సమయం కూడా వచ్చింది తల్లి. ఇక నీ మనసులో ఎలాంటి ఆలోచనలు కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చెప్పింది చెప్పినట్లుగా అక్షరాలా జరిగే తీరుతుంది. ఇక నువ్వు ఏం చేయాలో కూడా నేను చూపుతానమ్మా. నీ జీవితంలో ఒక అమూల్యమైన రోజుగా నువ్వు భావించాలి. అయితే ఈ రోజు నువ్వు ఏం చేయాలంటే రేపు నిద్ర లేచిన వెంటనే తప్పకుండా నీ మనసు నిండా కూడా ఒక మంచి అంటే చిందరవందరమైనటువంటి ఆలోచనలతో కాకుండా ప్రశాంతంగా ఉదయాన్నే నిద్ర లేచి పూజ గదంతా శుభ్రపరచుకో. తర్వాత పూజ గదిలో మీ బాబా నిలబడే అంటే మీ బాబా ముందు నిలబడి మనసారా ఆయన రూపాన్ని దర్శించుకో. నీ పనిలో అంటే అలాంటి ఆటంకాలు అవరోధాలు కలగకుండా అనుకున్న పనులన్నీ మంచిగా పూర్తవ్వాలని, నా లక్ష్యాన్ని నేను మంచిగా సాధించాలి బాబా, నాకు ఈ రోజంతా మీరే తోడుగా ఉండండి, మీరే రక్షణ కవచంలో ఉండండి నా ముందు నువ్వు మనస్ఫూర్తిగా చెప్పుకో తల్లి. తర్వాత నువ్వు నీ పనులన్నింటినీ మొదలుపెట్టు. గుర్తుపెట్టుకో, నువ్వు లేచిన ఉదయం ప్రశాంతంగా నిద్ర లేచి నవ్వుకుంటూ లేస్తే ఆ రోజంతా నీకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలా కాకుండా నువ్వు ఏడుస్తూ లేస్తే ఏదో ఒక ఆలోచన అంటే ఇక రోజంతా కూడా కంగారు కంగారుగా హడావిడిగా అసలు నువ్వు ఏం చేయాలో కూడా నీకు తెలియకుండా పోతుంది. కాబట్టి అందుకే నీ మనసులో ఉన్న ఆలోచనలు, బాధలు అన్నిటినీ కూడా నాతో చెప్పుకోమ్మా. అన్నిటినీ కూడా నేను సరిచేస్తాను, నీ ముందు ఉంచుతాను. అందుకే కదా నీ బాబా ఉన్న చెప్పు. ఎప్పుడు ఏం కావాలన్నా సరే అన్నీ నిర్మోహమాటంగా నువ్వు అడుగు తల్లి. అందుకు కావలసిన ప్రతి ఒక్క సందేశాన్ని, ప్రతి ఒక్క సలహాని ఏదో ఒక సందేశ రూపంలో నీ కళ్ళ ముందు ఉంచుతాను. అందుకే కదా నేనున్న చెప్పు. ఈ రోజు నన్ను నమ్మిన మొదటి అంటే ఎప్పుడు కూడా నువ్వు నమ్మావు కదా. ఇక నీ జీవితంలో ఎలాంటి కష్టాలున్నా సరే క్షణంలో తొలగించేస్తానమ్మా. నీ జీవితాన్ని పూర్తిగా మార్చి నీ కోరికలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తాను తల్లి. ఇక నీకు దిగులెందుకు చెప్పు, ఇంకా భయం ఎందుకు చెప్పు. సంతోషంగా ముందుకు వెళ్ళు. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉండగా ఇక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. హాయిగా ప్రశాంతంగా నిద్రించు. నీ నుదుటి రాతన మార్చి నీ జీవితంలో గొప్ప సంతోషాన్ని తీసుకురాబోతున్నాను. నీ సాయి తండ్రి మీద నమ్మకం ఉంది కదా, కంగారు పడకుండా హాయిగా ఉండు. ఏం జరిగినా సరే అంతా నా బాబా చూసుకుంటారని ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా అన్నీ కూడా చూసుకుంటానమ్మా. నీకైనటువంటి మంచి రోజుల్లో నేను దగ్గర తీసుకువస్తాను. ఇక నీకు మంచి రోజులు మొదలయ్యే బిడ్డ. ఇక కష్టంగా ఉంది బాబా, ఇంకా నాకు ఈ పనిలో ఆటంకాలు జరుగుతున్నాయి బాబా, ఏం చేయాలో అర్థం కావడం లేదా అన్న స్థితి నుంచి అందరికీ సహాయం చేసే స్థితిలోకి, అందరూ కూడా నీ దగ్గరకు వచ్చి నీ ద్వారా సహాయం పొందే స్థితిలోకి తీసుకువస్తానమ్మా. ఎంత మంచి స్థాయిలో ఉన్నా సరే వినయంగా గౌరవంగా ఉండు. అప్పుడే నీ జీవితం చాలా చాలా ఆనందంగా ఉంటుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.